అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ సేస్ హాయ్ UnpackIdeas. మీరు ఈ పోస్ట్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించాల్సింది. ఎందుకంటే మీరు ఎస్ఏ లేదా క్యూఈ మీద చాలా గట్టిగా పోరాడుతున్నారు కదా. కానీ ఎప్పుడైనా మీ గురించి సపోర్ట్ చేస్తూ ఈ సదరు వ్యక్తి తన ఛానల్లో ఒక కమ్యూనిటీ పోస్ట్ అయినా పెట్టిందా? కానీ నేను మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ బాగుందని నా ఛానల్లో పోస్ట్ పెట్టాను అండ్ కామెంట్ కూడా పెట్టాను. కావాలంటే ఒక్కసారి ఇది చూడండి, మీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ వింత ఏంటంటే ఈ సదరు వ్యక్తి, అదే మీరు ఎవరికైతే సపోర్ట్ చేస్తూ పోస్ట్ పెట్టారో ఆ వ్యక్తి ఛానల్లో ఏం జరుగుతుందో మీకు తెలియదని భావిస్తున్నాను. మీకు అర్థం కావటానికి ఇది నేను వివరించక తప్పటం లేదు. ఒకసారి చూడండి. మీరు చాలా పద్ధతిగా ఈ కామెంట్ ఆ సదరు వ్యక్తికి పెట్టారు కదా, మరి మీరు మెన్షన్ చేసిన ఆ ఐడీస్ని బ్లాక్ చేయమని అది మీకు తెలియకనే పెట్టారు అని అనుకుంటున్నాను. కానీ ఆ ఐడీలో మెన్షన్ చేసిన వ్యక్తి ఎలాంటి కామెంట్స్ పెడతారో మీరు కూడా ఒకసారి చూడండి. చూశారు కదా, మరి మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. అండ్ ఆ కామెంట్ అర్థం కూడా పెట్టాను, ఒకసారి చూడండి. ఇదే వాళ్ళ అసలు క్యారెక్టర్. మీరు ఏదో ఆ సదరు వ్యక్తికి సపోర్ట్ చేద్దామని మీరు ఒక కామెంట్ పెట్టారు కదా, అయితే ఆమెకు ఖచ్చితంగా ఈ ఐడీస్లో మెన్షన్ చేసిన వారు చాలా బాగా తెలుసు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో కూడా బాగా తెలుసు. మరి అలా ఉండగా మిమ్మల్ని ఏ రకంగా సపోర్ట్ చేస్తుందని మీరనుకుంటున్నారు? ఆమె ఏమి చేస్తుందో, ఎవరిని సపోర్ట్ చెయ్యాలో చాలా బాగా తెలుసు. ఏఎంఎస్ఆర్ గారిని కొంతమంది ఎన్ని రకాలుగా తిట్టారో దూషించారో మీకు బాగా తెలుసు కదా. కానీ ఆ ఏఎంఎస్ఆర్ గారిని సపోర్ట్ చేస్తూ ఎప్పుడైనా ఏదైనా కామెంట్ లేదా పోస్ట్ లేదా వీడియో చేసిందా? లేదు కదా. పైగా సాటి స్త్రీ, సాటి హిందూ స్త్రీ అని కార్డ్స్ వాడుతూ పత్తితు కబుర్లు చెప్తూ నోటి విరోచనాలు చేసుకుంటూ తెగ మురుగుతుంటది. మీకింకొక విషయం తెలీదనుకుంటా, ఒసర్ది చూడండి.
The way, Haindavdu, N R F are, the, are, are they are uh, kind of, uh, I don't know, colleagues or at least the same wavelength ఉన్న వాళ్ళు కాబట్టి they go to each other streams అన్నమాట. ఇలాంటి బజార్ మాటలు మాట్లాడతారు. హైందవుడు is actually supporter of N R F. Haindavadu is actually supporter of N R F. So I'm kind of you know friendly with that, but you know friendly with that but ఇదే హైందవుడు ఇదే హైందవుడు పక్క మతానికి వచ్చేసరికి ఇలాంటి బూతులను టాలరేట్ చేస్తాడండి. ఇదే హైందవుడు పక్క మతానికి వచ్చేసరికి ఇలాంటి బూతులను టాలరేట్ చేస్తాడండి.
This is the hypocrisy that I want to show you guys.
మరి ఇన్ని చూశాక మీకింకా ఏమన్నా చెప్పాలా? ఆమెకు ఎలాంటి సపోర్ట్ ఉందో? మీరసలు ఆమెకు నథింగ్. ఆమె గేమ్ అండ్ ప్లానింగ్ వేరు. ఆమె ఎవర్ని ఎప్పుడు ఎక్కడ నొక్కాలో, ఇతరులను ముందుకు తోసి ఆమె సేఫ్గా ఎలా ఉండాలో బాగా తెలుసు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి. మీరు మీ పోస్ట్లో మెన్షన్ చేసిన ఈ ఐడి ఇండియన్ హ్యూమనిస్ ఎవరిదో నాకన్నా మీకే బాగా తెలుసు. సో మీరా పెద్దాయన దృష్టిలో పడాలని కష్టపడుతున్నారు. కష్టపడండి, అది మంచిదే. కానీ ఒక విషయం గమనించండి. ఒకవేళ ఆ బీజీ గారు if he thinks this way, మీరా లేక ఈ ఎన్ఆర్ఎఫ్ అండ్ సిండికేట్ అని ఆలోచిస్తే, ఆయనకి ఎవరివల్ల బెనిఫిట్ అని ఒక డిసిషన్ తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకుంటారని మీరు భ్రమలో ఉన్నట్టున్నారు. కానీ ఆ సదరు వ్యక్తికి చాలా network, cash, syndicate and sponsors ఉన్నాయి. పైగా ఆమె హిందూ ముసుగులో ఉండి హిందువుల మధ్యలో గొడవలు, చీలికలు సక్సెస్ఫుల్గా చేయటమే కాక భారతదేశాన్ని నీచంగా చూపించటంలో ఆల్రెడీ ప్లాన్ ఇంప్లిమెంట్ కూడా చేసింది. దీన్ని బట్టి ఒక విషయం క్లియర్. మీరు అనవసరంగా ఆమె గేమ్లో మీకు తెలియకుండానే మీరు ఇన్వాల్వ్ అయ్యేలాగా చేసి తను వేడుక చేసుకుంటుంది. Anyways, it is up to you. కానీ నాకొక క్వశ్చన్. అసలు నా ఛానల్ని క్లోజ్ చేయమని ఎవరినో ఎందుకు కమాండ్ చేస్తున్నారు? నా ఛానల్ని క్లోజ్ చేయడానికి వాళ్ళు ఎవరు? ఏదైనా చేయాలనంటే నా ఛానల్ని నేను కదా చేయాలి. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? Too bad. Coming back. ఒకవేళ మీరు నా మీద పెట్టిన ఈ పోస్ట్ గనక ఆ ఇండియన్ హ్యూమనిస్ట్ చూస్తే మీరు చేసిన ఈ పనికి మీకే అక్షింతలు పడతాయి. ఎందుకో తెలుసా? తెలియకపోతే పాయింట్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి విని గ్రహించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ఇది అన్ప్యాక్ ఐడియాస్కి ఎలా సమస్య అవుతుందో చూద్దాం. UnpackIdeas గారు, మీరు పెట్టిన పోస్ట్ చట్టం కన్నా డ్రామా ఎక్కువగా ఉంది. పాత ఐపీసీ సెక్షన్లు వేసి ప్రజలను భయపెట్టడం ఇప్పుడే ఆపండి. మన భారతదేశంలో ఇప్పుడు ఐపీసీ లేదు. కొత్తగా BNS వచ్చింది. అంటే మీరు పోస్ట్లో వేసిన నాలుగు వందల పంతొమ్మిది, ఐదు వందల తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది, ఐదు వందల సున్నా అన్నీ ఇప్పుడు చెల్లవు. లా గురించి ఒక్కరికి తెలియకపోతే అది పర్లేదు. కానీ తెలియకపోయినా పెద్ద లీగల్ నోటీసులా రాయడం మాత్రం misguiding. Friends, for your understanding, ఇవి ఒకసారి చూడండి. ఏ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఉంది. Biggest bluff. ఫోరెన్సిక్ ఎవిడెన్స్కు cyber cell, court order, Google logs కావాలి. యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్ కాదు. మీకు ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఉంటే మీరు యూట్యూబ్లో రాయకండి, పోలీస్కివ్వండి. B N R F not real impersonation, zero case. నా పేరు స్పష్టంగా ఎన్ఆర్ఎఫ్ కాదు అని చెప్తోంది. ఇది ప్యారడీ. ప్యారడీకి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో రక్షణ ఉంది.
C modesty insult తప్పు section. Section five zero nine I P C ఇక లేనిది. అదీగాక ఐడెంటిటీ పబ్లిక్ కానప్పుడు మోడెస్టీ ఇన్సల్ట్ రావడం అసంభవం. డి డెఫమేషన్ ఇంపాసిబుల్. డెఫమేషన్ రావాలంటే మీరు మీ అసలు పేరు, అసలు ఐడెంటిటీ, అసలు డ్యామేజ్ చూపాలి. మీరు ఎనానిమస్. ఎనానిమస్ వ్యక్తికి డెఫమేషన్ లేదు. మీరు పెట్టిన పోస్ట్ వల్ల శిక్ష పడే అవకాశం మీకే ఉంది. UnpackIdeas. ఇలా చట్టాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను మభ్యపెట్టడం వల్ల వచ్చే అసలు ప్రమాదం ఏమిటంటే, కొత్త చట్టం BNSలో సెక్షన్ త్రీ ఫైవ్ త్రీ స్పష్టంగా చెప్తుంది, ప్రజల్లో భయం కలిగించడం, అపోహలు వ్యాప్తి చేయటం లేదా తప్పుదారి పట్టించడం పనిషబుల్. అంటే UnpackIdeas గారి వార్నింగ్ పోస్ట్ స్వయంగా ఒక పనిషబుల్ ఒఫెన్స్ అయింది. చట్టప్రకారం శిక్ష ఒకటి నుండి మూడు సంవత్సరాల జైలు, అదనంగా ఫైన్స్. BNSలో సెక్షన్ త్రీ ఫైవ్ ఎయిట్ ఇలా చెప్తుంది, తప్పుడు ఆరోపణలు, అన్వెరిఫైడ్ క్లెయిమ్స్, సాక్ష్యం లేకుండా క్రిమినల్ అలిగేషన్స్ వేయడం punishable. Punishment up to three years imprisonment plus fine. Friends, ఇది అత్యంత సీరియస్ తప్పు. వార్నింగ్ పోస్ట్లో నన్ను ఇలా కమాండ్ ఇచ్చారు, మీరు వెంటనే ఛానల్ డిలీట్ చేయాలి, లేకపోతే ఎఫ్ఐఆర్ వేస్తాం. ఇది పూర్తిగా ఇల్లీగల్. కొత్త BNSలో సెక్షన్ త్రీ త్రీ సిక్స్ ఇలా చెప్తుంది, ఒక వ్యక్తిని బలవంతం చేసి ఏదైనా పని చేయమని బెదిరించడం CriminalIntimidation. అంటే ఇది థ్రెట్ కాదు, ఇది ఒక పనిషబుల్ ఒఫెన్స్. పనిష్మెంట్ రెండు నుండి ఏడు సంవత్సరాల jail and fine. Section three five seven చెప్తుంది, తప్పుడు ఐడెంటిటీని అసైన్ చేయటం లేదా ఆధారాలు లేకుండా ఎవరి పేరుని ఎవరికైనా కలపడం punishable. Punishment up to three years jail plus fine. ఇంకో పెద్ద తప్పు ఏమిటంటే, YouTube I Ds, user names, handles ఇవన్నీ తప్పుడు కాంటెక్స్ట్లో వాడి బ్లేమ్ చేశారు. I T Act section sixty six D స్పష్టంగా చెప్తుంది, ఇతరుల ఐడెంటిటీని తప్పుడు రీతిలో ఉపయోగించి మిస్లీడ్ చేయటం లేదా పబ్లిక్ కన్ఫ్యూజన్ కలిగించడం punishable. Punishment three years jail plus one lakh rupees fine. Friends, కొత్త డిపిడిపి యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం కూడా ఒకరి online identifiers, user names, I Ds, handles వీటిని పబ్లిక్గా మిస్యూజ్ చేయటం పనిషబుల్. UnpackIdeas గారు ట్యాగ్ చేసిన విధానం, తప్పు ఐడెంటిటీలు అసైన్ చేసిన విధానం, ఇవి కూడా డేటా మిస్యూజ్ కింద పడతాయి. I hope you understood what I'm trying to explain.
ఒకవేళ ఆ బీజీ గారు సరిగ్గా ఆలోచించే వ్యక్తి, a correct humanist or atheist or whomever he is, generally any person with minimum common sense definitely ఇలా ఆలోచించే తీరుతారు. అదేంటంటే, మరి ఇన్ని మిస్టేక్స్ పెట్టుకుని మీరు ప్రజలకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని రివర్స్లో మీకు తిట్లు పడే ఛాన్స్ ఎక్కువ కదా. And more over major mistake ఏంటి అంటే, లాని మీరు మీ స్వార్థం కోసం అండ్ మీ సెలెక్టివ్ కరేజ్ కోసం మిస్యూజ్ చేశారు. నాకు ఇంకో చిన్న ప్రశ్న. ఇలాంటి పనులు చేయడంనే మీరంటున్న ఈ communism, atheism, rationalism, fact checking, realism and so called isms, ఇదేనా మీరు ప్రజలను ఎన్లైటన్ చేసే ఆ so called isms? So friends, ఇదండి విషయం. మీరు ఇలాంటి మిస్లీడింగ్, బ్లఫింగ్ అండ్ ఫేక్ బెదిరింపులకు భయపడాల్సిన పనిలేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. శ్రీ మాత్రేయ నమః.